నమస్తే, పరం శాంతి. మీరు ఈ వీడియోలో చూసినది మహాదేవుడు ఇక్కడే మూడవ కంటిని తెరిచాడని చెప్తుంటారు. ఇక్కడ ఉన్న ఈ కుండం అంటే బొంగ నీరు ఎంతో చాలా అద్భుతమైనది. దీనిలో అన్ని రోగాలు నయం చేసేటువంటి ఔషధాలు ఉన్నాయని అందరి నమ్మకం. హిమాచల్ ప్రదేశ్లోని మనాలి సమీపంలో ఒక అద్భుతమైన ప్రదేశంగా ఇది ఉంది. దీని పేరు మాణికర్ణక. ఇక్కడ శివపార్వతుల ఆలయం ఉన్నది. ఇక్కడ కథనం ప్రకారం మహాదేవుడు కోపంతో తన మూడవ కంటిని తెరవాల్సి వచ్చిందని, అందుకే ఈ స్థలానికి ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక వేడి నీటి బొంగ అండ్ కొలను కూడా సరస్సు ఉన్నది. అది ఎప్పుడూ మరుగుతూ ఉంటుంది. భక్తులు ఇందులో శనగలు, అన్నం వేసి ప్రసాదంగా తయారు చేస్తారు. ఈ నీటికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉందని అందరి నమ్మకం. ఈ నీటితో తయారైన ప్రసాదాన్ని తింటే శరీరంలోని నొప్పులు కానీ వ్యాధులు తొలగిపోతాయని, అలసట కూడా తీరిపోతుందని భక్తుల యొక్క విశ్వాసము. కొంతమంది ఈ నీటిని స్నానానికి ఉపయోగించటానికి తీసుకొని వెళ్ళి కొంచెం కలుపుకొని స్నానం చేస్తూ ఉంటారు. శరీరానికి మనసుకు కూడా శుభప్రధానంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి బాటిల్స్ తోటి ఈ నీళ్ళని ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇల్లు శాంతియుతంగా పాజిటివ్ ఎనర్జీస్ తోటి నిండి ఉంటుందని వారి నమ్మకం. ఇక్కడ నిజమైన భక్తితోటి వచ్చేవారు, మహాదేవుని పిలిచేవారు వారి కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకం. అందుకనే ఇది అద్భుతమైన స్థలాన్ని సందర్శించడం తర్వాత హరహర మహాదేవ అని చెప్పుకుంటూ ఉంటారు. నమస్తే.